ఏం జరుగుతోంది? ఏం జరగబోతోంది? నాకిప్పుడే తెలియాలి.
నమస్కారం ప్రజలారా.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
Hi boys, Pandagu was enjoy man.
ప్రతి ఒక్కరు యూట్యూబ్లో మీ ముగ్గుల ప్రదర్శన వస్తుందండి. మీరు మీ ముగ్గు దగ్గర నిలబడి ఉండండి. మీ బాక్స్లో నిలబడి ఉండొచ్చు, కానీ ఎవరు వాళ్ళ స్వార్థం చూసుకోకుండా ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. కాబట్టి మీరందరూ ఒక్కసారి మన కార్యవర్గం సభ్యులకు పెద్దలకు క్లాప్స్ కొట్టి గౌరవం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. ఒక్కసారి ప్రతి ఒక్కరూ క్లాప్స్ కొట్టండి. మన పెద్దలు చాలా కష్టపడి ఈ కార్యవర్గం నిర్వహించారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. క్లాప్స్ కొట్టి వాళ్ళని గౌరవించండి. ఈ ముగ్గుల పోటీలో ప్రజెంటేషన్ చేస్తున్నారు. మూడో బహుమతి మన హాస్పిటల్ కార్యవర్గం సభ్యులు మూడో బహుమతి డిన్నర్ సెట్ గిఫ్ట్ గా ఇస్తున్నారు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి బహుమతులు అందజేయడానికి మన పాలెం వాళ్ళు అందరూ మంచిగా సహకరించారు. కాటూరు ఏడుకొండలు కన్నా పెద్ద స్వాములు 1000 రూపాయలు పార్టిసిపేషన్ గిఫ్ట్ల కోసం ఇచ్చారండి. మరొక ఏడుకొండలు కాటూరు ఏడుకొండలు శాంతకుమారి వాళ్ళ అబ్బాయి 1000 రూపాయలు కంప్లీట్ చేసుకొని పక్కకు రావాల్సిందిగా కోరుతున్నాం. టైం ప్రతి ఒక్కరికి ఒకటేను, ఎవరికి ఎక్కువ తక్కువ ఉండదు. పెద్ద ముగ్గు వాళ్ళకి ఎక్కువ, చిన్న ముగ్గు వాళ్ళకి తక్కువ ఉండదండి. దయచేసి ప్రతి ఒక్కరు చాలా బాగా వేశారండి. ప్రతి ఒక్కరు ముగ్గు చాలా బాగుంది.
ఒకసారి వేసిన ముగ్గు సంవత్సరం పాటు అలాగే ఉండేటట్లుగా కూడా చూసుకుంటున్నాం. ఈ రోజున ఈ ముగ్గులన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎన్ని ముగ్గులున్నా కూడా ఏదో ఒక ఫస్ట్ ప్రైజ్ అనేది ఒకటి, సెకండ్ అనేది ఒకటి అలా వస్తూ ఉంటుంది, కానీ అందరికీ ఫస్ట్ ప్రైజులు రావు. కాబట్టి గెలిచిన వాళ్ళే గొప్పగా వేశారు, మేము తక్కువగా వేశామని ఎవరు కూడా ఫీల్ అవ్వద్దు. అందరికీ కూడా కన్సలేషన్ బహుమతులు ఉన్నాయని చెప్తున్నారు నిర్వాహకులు. కాబట్టి ఈ ముగ్గుల ప్రైజుల్లో 4 ప్రైజులు తీస్తున్నాం. అవి కాకుండా దీంట్లో పాల్గొన్నటువంటి మొత్తం 25 మందిలో నలుగురు పోతే 21 మందికి కూడా బహుమతులు ఇస్తారు. ఆ బహుమతులు తీసుకోండి. మాకు రాలేదు అనే బాధ వద్దు. ఏ పోటీలో అయినా పాల్గొనడం ముఖ్యం, గెలుపు ముఖ్యం కాదు. ఈసారి మళ్ళీ ముగ్గు వేసి మనం ఇంతకంటే మంచిగా వేసి ప్రైజ్ సంపాదించడానికి మన ప్రయత్నం మనం చేయాలి.
సూపర్ అండ్ మైండ్ అన్ని బిల్డింగ్ అమ్మ బాబు ఇస్మార్ట్ శంకర్ రామ్ కెలో సూపర్ హిట్ మూవీ. పూజ తీసి మా బాబాయ్ కొత్త 10 times mind blowing and believable record తిరిగేస్తుంది.
చివరికి అందజేస్తారు.
Don't forget to subscribe.